హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నీటిలో carrot పచ్చడి చేసి చూపిస్తున్నానండి. నీటిలో పచ్చడి ఏంటా అనుకుంటున్నారా? అవునండి, వాటర్లోనే నేను carrot పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. రొట్టెలో ఇది నంచుకుని తింటే చాలా బాగుంటుంది. అదేవిధంగా పెరుగన్నంలో ఇది నంచుకుని తింటే ఆ పెరుగన్నం టేస్టే అదిరిపోతుంది. నీ వాటర్లో carrot పచ్చడి ఎలా చేయాలి అనేది చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇప్పుడు నేను క్యారెట్లను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. వీటిని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. తరువాత ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ క్యారెట్లకి ఒక మూడు లేక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఏమన్నాను, వాటర్లో అంటే నీళ్ళలో పచ్చడి అన్నాను కదా, అందుకని. తరువాత ఒక స్పూన్ అనేది ఆవాలను, సన్నగా ఉన్న ఆవాలను ఒక స్పూన్ అనేది వేసుకోవాలండి. తరువాత ఒక స్పూను జీలకర్ర కూడా మనం వేసుకోవాలి. తరువాత ఒక స్పూన్ అనేది సోంపు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. తరువాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. తరువాత ఒక చిన్న అల్లాన్ని సన్నగా ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. తరువాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్లను కూడా మనం వేసుకోవాలి. ఇవి అన్నీ మనం దేంట్లో వేస్తున్నామండి? వాటరు, అదేనండి నీళ్ళలో మనం వేస్తున్నాము. తరువాత వెనిగర్ ఉంటుంది కదండి, దానిని ఫిఫ్టీ ఎంఎల్ అనేది వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర వెనిగర్ లేకపోతే ఒక మూడు నిమ్మకాయలను పిండి వేసుకోండి. తరువాత బ్లాక్ సాల్ట్ అనేది మన టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. తరువాత వీటినన్నింటినీ బాగా కలిపేయాలండి. దీంట్లో నీటిలో మనం చేస్తున్నది నీటిలో అంటే వాటర్లో మనం carrot పచ్చడి చేస్తున్నాము. ఇది బాగా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వీటిని అన్నింటినీ బాగా కలిపేయాలి. అంటే పచ్చిమిరపకాయలలో ఉన్న కారము, వెనిగరు, సోంపు అన్నీ కలిసి చాలా టేస్టీగా ఉంటుంది. తరువాత ఒక స్పూన్ అనేది పసుపును వేయాలండి. ఈ పసుపు వేసిన తర్వాత మళ్ళా ఒకసారి బాగా మనం కలపాలి. వీటిని అన్నింటినీ ఒక బౌల్లోనికి మనం తీసేసుకుందామా మరి. వీటిని అన్నింటినీ ఒక బౌల్లోనికి తీసుకుని తరువాత ఈ పచ్చడి అనేది తొందరగా పాడైపోదండి. ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. కానీ దీన్ని ఫ్రిడ్జ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఈ విధంగా క్లోజ్ చేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక మూడు రోజుల తర్వాత దీనిని ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా ఉంటుంది.